29వ తారీఖున శుక్రవారం నాడు సామాజిక సాధికార బస్ యాత్ర మన అనంతపురం నగరంలో జరగబోతుంది. కాబట్టి సాధికార బస్ యాత్రకు మన అనంతపురం నగరంలోని పాతూరు గాంధీ విగ్రహం దగ్గర 3 గంటలకు ఈ కార్యక్రమం జరగబోతోంది. దీనికి జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా ఇప్పటికే అనంతపురం జిల్లాలో దాదాపుగా చాలా చోట్ల కూడా ఈ బస్ యాత్ర కూడా కావడం జరిగింది. అన్ని చోట్ల కూడా విజయవంతం కూడా చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మన అనంతపురం నగరంలో ఏ విధంగా అయితే ఎక్కువ మంది నేతలు కానివ్వండి, ఎక్కువ జనాభా ఉంటుంది మన డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో. మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే ఈ 4.5 సంవత్సరాల్లో సామాజిక వర్గానికి ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చిన విషయం కూడా ప్రజల్లో తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ అనంతపురం జిల్లాలో నగరంలో జరగబోయే సామాజిక బస్ యాత్ర మనమందరం కూడా దీంట్లో భాగస్వామై ఈ 4.5 సంవత్సరాల్లో సామాజిక వర్గానికి ఏ విధంగా న్యాయం జరిగింది, ఏ విధంగా లబ్ధి కూర్చింది, ఇవన్నీ కూడా ప్రజల్లో తీసుకెళ్ళి రాబోయే ఎన్నికల్లో మన అనంతపురం జిల్లాలో 14కి 14 స్థానాల్ని మరోసారి మేమందరూ కూడా గెలిపించుకోవడానికి కోసం ఈ సామాజిక బస్ యాత్రను కూడా ఈరోజు నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు దేశ చరిత్రలోనే ఎక్కడ లేని విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చిన గొప్ప ముఖ్యమంత్రి దేశ చరిత్రలో ఎవరున్నారంటే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈ 4.5 సంవత్సరాల్లోనే మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఆర్థికంగా, సామాజికంగా, అదేవిధంగా పదవుల్లో రాజకీయంగా అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన ఘనత కూడా దేశ చరిత్రలో ఎవరు ఉన్నట్టుగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అనేక పదవులు డిప్యూటీ సీఎం కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీస్ కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్లు కానివ్వండి, మేయర్లు కానివ్వండి, డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, కార్పొరేటర్లు, వార్డ్ మెంబర్స్లు అనేక స్థానాలు ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కేటాయించిన ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా జనరల్ సీట్స్ కూడా కొన్ని మొన్న జరిగిన కార్పొరేషన్ ఎన్నికలు కానివ్వండి, ఎమ్మెల్యే స్థానాలు కానివ్వండి, జనరల్ సీట్స్ని కూడా ఈరోజు సామాజిక న్యాయానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కేటాయించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. దేశ చరిత్రలోనే ఎవరు కూడా ఉండరు ఇంత సామాజిక న్యాయం చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారు అంటే కూడా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ తెలుసు. ఈరోజు సంక్షేమ పథకాలు దాదాపుగా 3 లక్షల కోట్లు డీబీటీ ద్వారా నేరుగా ఖాతాలో జమ చేస్తున్న ఘనత కూడా ఎవరు ఉన్నట్టు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు 90% దాంట్లో కూడా ఈరోజు 3 లక్షల కోట్లు నేరుగా అందిస్తున్నారంటే కూడా దాంట్లో 90% మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కేటాయించడం కూడా మీరందరూ కూడా ఒకసారి గమనించాలని కూడా మీ అందరూ కోరుతున్నాను.
ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి, ఇంకా రెండు వైపులు మనం చూసుకుంటే కనుక సామాజిక విప్లవం చేసిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరూ గమనించాలా. ఈరోజు మన అనంతపురం నగరంలో కూడా చూసుకుంటే కనుక మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారి చొరవతో అనంతపురం నగర కార్పొరేషన్లో కూడా ఈరోజు మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు 50 మంది కార్పొరేటర్లు ఉంటే దాంట్లో 34 మంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు చెందిన వాళ్ళు కూడా కార్పొరేటర్లు ఉన్నారు కూడా మీ అందరూ కూడా ఒకసారి గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బీసీలకు 20 మంది కార్పొరేటర్లు, మైనార్టీలకు 10 మంది, ఎస్సీలకి 3, అదే ఎస్టీకి సంబంధించిన వారికి ఒక కార్పొరేటర్ సీట్ను కేటాయించడం జరిగింది. కోఆప్షన్ సభ్యులు కూడా 5 మంది ఉంటే దాంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి 3 కేటాయించడం కూడా జరిగింది. ఇవి కూడా మీరు ఒకసారి గమనించాలని కూడా మీ అందరూ కోరుతున్నాను. ఈరోజు అనేక విధాలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఏ విధంగా ప్రాధాన్యత మీరు అందరూ కూడా గమనించాలా. ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఈ కార్యక్రమానికి దిగ్విజయం చేయాలని కూడా మీ అందరూ తెలుసున్నాం. ఒక మైనార్టీగా నన్ను ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చినారంటే కూడా ఆ ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే. ఈరోజు దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా ముస్లిం మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తున్న వ్యక్తి కూడా ఎవరైనా ఉన్నట్టు కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. డిప్యూటీ సీఎం కానివ్వండి, 4 ఎమ్మెల్యేలు, 4 ఎమ్మెల్సీలు, లెజిస్లేటివ్ కౌన్సిల్ వైస్ చైర్మన్గా జకియా ఖానం గారికి, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, మేయర్, డిప్యూటీ మేయర్స్, మున్సిపల్ చైర్మన్లు, ఈరోజు మన నగరానికి సంబంధించి ఉమ్మడి జిల్లాలోనే మన అనంతపురం నగరంలో ఈరోజు ముస్లింలకు ప్రాధాన్యత ఇచ్చిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు. ఈరోజు మన అనంతపురం నగరంలోనే నేను ఇప్పుడే చెప్పాను, మన కార్పొరేషన్ సంబంధించి 10 కార్పొరేటర్లు టికెట్లు ముస్లిమ్స్కి, నన్ను అతి చిన్న వయసులో ఒక మేయర్ చేయడం కానివ్వండి, ఉర్దూ అకాడమీ చైర్మన్ నదీమన్న గారికి, మార్కెట్ చైర్మన్గా ఫయాదన్న గారికి, వక్ఫ్ బోర్డ్ చైర్మన్ రిజ్వాన్ అన్న గారికి, అదేవిధంగా మైనార్టీ ప్రెసిడెంట్గా సైఫుల్లా అన్న గారికి, గౌస్బేగ్ గారికి ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ కానివ్వండి, ఈరోజు అనేక పదవులు, ఇన్ని పదవులు ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారంటే కదా, ఆయన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనం గతంలో చూసాం ముస్లింలకు ఏ విధంగా ప్రాధాన్యత ఇచ్చినారు కూడా మేము అందరూ. గత టీడీపీ పాలనలో ముస్లిం వెల్ఫేర్ స్కీమ్స్ కేవలం 2000 కోట్లు వాళ్ళు అందిస్తే, ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 23,000 కోట్ల రూపాయలు కేవలం మనం ముస్లిం మైనార్టీస్ కేటాయించిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇన్ని మేలు చేస్తున్నా కూడా ప్రతిపక్షాలు అనేక విమర్శలు, కుట్రలు చేస్తున్నారు, జీర్ణించుకోలేకపోతున్నారు. ఆ రోజు ఒక మైనారిటీ మంత్రిని కూడా వేరే కులానికి ఇచ్చిన ఘనుడు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు. ఇవన్నీ కూడా ప్రజలన్నీ కూడా గమనిస్తున్నారు.
ఖచ్చితంగా ఇన్ని విప్లవ మార్పులు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తున్న ప్రతిపక్షాలు అనేక విమర్శలు చేస్తున్నారు. ఇంకొక అవకాశం మాకు ఇవ్వండి, మేము ఖచ్చితంగా చేసి చూపిస్తాం, అది విధంగా మాట్లాడుతున్నారు. 14 సంవత్సరాలుగా మీరు అధికారంలో ఉండి ఏ విధంగా ప్రజలకు న్యాయం చేసినారు, ఏ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు మీరు న్యాయం చేసినారు కూడా ప్రజలందరూ గమనించినారు. గత పాలనలో వీళ్ళు ఏ విధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఓట్ బ్యాంక్ వాడుకున్నారు తప్ప ఎక్కడ కూడా సామాజిక న్యాయం మీరు చేసిన పాపాన్ని కూడా పోయిన విషయం కూడా మీరు అందరూ ఒకసారి గమనించాలి. అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఈరోజు ప్రాధాన్యత ఇస్తున్నారు కాబట్టి, ఆయన ఈ వర్గాలకి మేలు చేసినారు కాబట్టి ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక సాధికార బస్ యాత్ర అని చెప్పి తీసుకువచ్చి ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో కూడా ప్రజల్లోకి మీరు అందరూ తీసుకెళ్ళాలా, ఏ ప్రజలకి అన్నీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు సామాజిక సాధికార బస్ యాత్రని కూడా ఈరోజు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు గమనించి మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో జరగబోయే 29వ తేదీన 3 గంటలకు పాతూరు గాంధీ విగ్రహం దగ్గర ప్రతి ఒక్కరు కూడా అక్కడ చేరుకొని మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అభివృద్ధి చేశారు, ఏ విధంగా సామాజిక న్యాయానికి మేలు చేసినారు అని అవన్నీ కూడా ప్రజల్లోకి మనం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున మీరందరూ కూడా పాల్గొని దీన్ని విజయవంతం చేయాల్సిందిగా.